Hello friends, ఈ వీడియోలో వచ్చి మెయిన్ గేట్ ఫిల్లర్స్, అలాగే స్టెప్స్, అలాగే ఫిల్లర్ వేస్తారు కదండి. ఆ ఫిల్లర్స్కి, ఈ గేట్ ఫిల్లర్స్కి వర్క్ చేసినందుకు గ్రానైటర్లు ఒక్కొక్క ఫిల్లర్కి ఎంత తీసుకుంటారు, ఒక్కొక్క స్టెప్స్కి ఎంత తీసుకుంటారు, తక్కువ తీసుకుంటారా ఎక్కువ తీసుకుంటారా అని చెప్పి చాలామంది నన్ను కామెంట్ చేసి అడుగుతున్నారండి. సో వాళ్ళకైతే ఈ వీడియోలో మొత్తం ఆన్సర్ అయితే దొరికిపోతుంది. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన రేట్ తీసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు నాకు. ఒక్కొక్క దానికి ఏ దానికి ఎలాంటి రేట్ తీసుకుంటారా అనేది నేను మొత్తం ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికి వర్క్ వర్క్కి డిఫరెంట్గా అనేది రేట్ తీసుకుంటారు, అది ఎంత తీసుకుంటారు అనేది ఈ వీడియోలో మొత్తం నేను క్లియర్గా మీకు చెప్తానండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఏదైనా వీడియో పెడితే కొత్త వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్ మీరే చూస్తారు అందరికంటే ఫస్ట్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చాలామంది ఎయిటీ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చూస్తే మంచి మంచి కంటెంట్ తెస్తానండి మేము ముందరికి. సో ఈరోజు వచ్చి ఇక్కడ చూపించిపోయి ఈ ఫిల్లర్, ఈ మెయిన్ గేట్ ఫిల్లర్స్ వచ్చి దాదాపు మనకి ఒక్కొక్క ఫిల్లర్కి నాలుగు వేల రూపాయల నుండి నాలుగు వేల ఐదు వందలు తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు, ఫ్లైనే కదా అని చెప్పచ్చు. మీరు పైన టోపీ అనేది ఉంటుంది దీనికి. ఈ టోపీ అనేది వీళ్ళకి పని అనేది ఎక్కువ పడుతుంది. ఆ పని ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ రేట్ అనేది డిఫరెంట్గా కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, మీకు రేట్ ఎక్కువ ఉంటుంది. అదే మీరు ప్లైన్లో పెట్టించుకున్నారనుకోండి రేట్ తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. మూడు వేల ఐదు వందలు నాలుగు వేల లోపలే ఆ రేట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి రేట్లు అనేది. రేట్లు కూడా వేరీ అవుతుంటాయి. మనం ఏ దానికి ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలో, వాళ్ళు కూడా అంతే తీసుకుంటారు. మనకు కూడా తెలిసిపోతుంది, ఓహో ఇది పని ఎక్కువ ఉంది కదా, రేట్ ఎక్కువ తీసుకున్నారు కదా అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక్కడ నేను ఇప్పుడు చూపించిపోయేటి వచ్చి ఈ ఫిల్లర్స్ మాత్రం కొద్దిగా రేట్ ఎక్కువ. ఎందుకంటే వీళ్ళు పైన ఆ టోపీ అనేది వేశారు కదా, ఆ టోపీకి అనేది ఖర్చు ఎక్కువ అవుతుంది, చాలా ఖర్చు అవుతుంది. మూడు రోజులు రెండు రోజులు పడుతుంది వర్క్ అది. ఒక రోజు వాళ్ళు కోసి అన్ని ఫిట్టింగ్ చేయాలి, ఆరిన తర్వాత మళ్ళీ రౌండ్ మోల్డింగ్ కొట్టాలి, కాబట్టి రేట్ ఎక్కువ అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఫిల్లర్ వచ్చి ఇది ఒక డిఫరెంట్ కలర్ ఫిల్లర్. ఆల్రెడీ ఇది డిజైన్ వేరే ఉండే, దీన్ని మార్చినారు. దీనికి ఎంత తీసుకుంటారు రేట్ అంటే దీనికి ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. యాక్చువల్గా ఇది డిజైన్ వేరే, మళ్ళీ మార్చుకున్నారు, కటింగ్ చేసినారు మొత్తం అంతా, డిజైన్ ఫిల్లర్ మారింది. ఇక్కడ ఒకటి వస్తుంది మళ్ళీ తాడు పైన కదా, అక్కడ ఒకటి రావాల్సింది సేమ్ అట్లే. కాకుంటే ఇంటి వాళ్ళకి ఏమో నచ్చలేదంట, అట్లా వేసింటే ఇంకా హైలైట్గా ఉండు. చూద్దాం, వీళ్ళకి ఇదే నచ్చింది, అది నచ్చలేదు. ఇది ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటారు దీనికి. అదే మీకు ప్లెయిన్ అనుకోండి తగ్గిపోతుంది, ఇంకా ఏడు వేల నుండి ఆరు వేల రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ ఒకరోజు ఇది గ్యాప్ ఇచ్చి చేయాలి వర్క్ వీళ్ళు, ఎందుకంటే అక్కడ లేట్ అయిపోతుంది కాబట్టి. మనకి డిజైన్ ఎక్కువ ఉంటే వర్క్ నిదానంగా చేయాలి, లేదంటే అట్లా దాని మీద చేసినాం అనుకో డిజైన్ అనేది కొద్దిగా ఎగుట్లు తెగుట్లు అనేది వస్తుంది. ఒక రోజు ఆరిపోయిన తర్వాత చేస్తే ఇంకా నీట్గా వస్తుంది. ఈ ఫిల్లర్స్ కూడా అదే ప్లెయిన్ ఫిల్లర్ అంటే మీకు మూడు వేల నుండి మూడు వేల ఐదు వందల లోపలే వేస్తారు అంతే. ఇవి ఎంత పెద్ద ఫిల్లర్ అయినా సరే అంతే. ఎంత పెద్ద ఫిల్లర్ అంటే మీరు ఎనిమిది అడుగులు పది అడుగులు ఫిల్లర్ అనుకోద్దండి. కాకుంటే ఇక్కడ నేను చెప్పేది మాత్రం ఐదు అడుగులు ఆరు అడుగులు ఇట్లా చిన్న ఫిల్లర్స్ మాత్రమే ఈ రేటు తీసుకుంటారు వీళ్ళు. అలాగే వీళ్ళ వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ మెటికల్ చూస్తారు కదండి, ఒక్కొక్కటి ఇచ్చి కాస్ట్ ఎంత పడతాయి అనేది. దీంట్లో ప్లెయిన్ దానికి ఒక రేట్ ఉంటుంది, అలాగే డబల్ పట్టికి ఒక రేట్ ఉంటుంది, అలాగే ఇట్లా గెర్రెలు కొట్టారు కదా దానికి ఒక రేట్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి దీనికి కూడా. దాదాపు నలభై మూడు మెటికన్లు ఉన్నాయి ఇవి. ఈ నలభై మూడు మెటికన్లకు కానీ ఎంత తీసుకున్నారు అనేది చెప్తామండి. అలాగే ప్లెయిన్ మెటిక్ అయితే మూడు వందల నుండి మూడు వందల యాభై లోపల తీసుకుంటారు. అలాగే హాఫ్ మోల్డింగ్ అయితే మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. అలాగే ఇప్పుడు చూపించేది వచ్చి మనకి ఇది కొద్దిగా డిఫరెంట్, డబల్ పట్టి కనిపించి మధ్యలో వైట్ పట్టి ఒకటి కనిపించి మళ్ళీ మోల్డింగ్ కొట్టేస్తారు అనమాట. హాఫ్ మోల్డింగ్ అనేది. ఆ మోల్డింగ్ కొట్టిన దానికి గాను దీనికి ఒక్కొక్క మెటిక్ గాను నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. కొద్దిగా ఎక్కువ తీసుకుంటారు, దీనికి రేట్ ఎక్కువ అనేది ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే ఇది వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇక్కడ గెర్రెలు కూడా కొట్టారు కాబట్టి ఈ గెర్రెలు కొడతారు కాబట్టి కొద్దిగా రేట్ అనేది డిపెండ్ ఎక్కువ తీసుకుంటారు రేట్ అనేది. ఈ నాలుగు వందల సారీ నాలుగు వందల మె నలభై మూడు మెటికన్లకు కలిపి దాదాపు పదిహేడు వేల రెండు వందల రూపాయలు వీళ్ళకి ఖర్చు అయింది. మీరు ఇంకా తగ్గుతుంది, ఇంకా ఒకవేళ మీరు తగ్గి ప్లెయిన్ అయితే ఇంకా చాలా తగ్గుతుంది. చాలా మంది ప్లెయిన్ తీసుకోరు, చేయించుకోరు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేయించుకుంటుంటారు. ప్లెయిన్ అయితే ఇంకా తగ్గిపోతుంది, మీకు పన్నెండు వేలు పదమూడు వేలలోనే అయిపోతుంది, చాలా కాస్ట్ తగ్గిపోతుంది. ఇక్కడ ప్రతి ఒక్క మెటికకి గెర్రె కొట్టాలి, అలాగే సైడ్ కటింగ్ కూడా వేయాలి కాబట్టి వీళ్ళకి ఇది నాలుగు వందల రూపాయలు పట్టింది, కొద్దిగా కాస్ట్ ఎక్కువ పట్టింది కాబట్టి పనిని బట్టి ఆ రేట్ అనేది తీసుకుంటారు, కాస్ట్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళకి ఇంత అయింది, పదిహేడు వేల రెండు వందల రూపాయలు అయింది ఈ మెటికల్కి వర్క్ చేసిన దానికి. ఈ వీడియోలో మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి తప్పకుండా. మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వస్తుంటుంది, తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇలాంటివి మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీకు ఏదైనా ఒక వీడియో ఉపయోగపడవచ్చు, ఛానల్ ఓపెన్ చేసి చూడండి. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.